మనసుంటే మార్గాలు ఉంటాయంటారు పెద్దలు. ఈ కిందులో భాగంగానే తనూజాకి ఎంత పెద్ద మనసున్నది అనేది ఈ వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే బిగ్ బాస్ హౌస్లో పర్ఫెక్ట్ కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారు కానీ అది ఆట తీరుగా కానీ లేదా హౌస్లో ఉండే ప్రవర్తన తీరులో కానీ నిజంగా తనూజ అనే చెప్పడంలో వెంటనే ఎలాంటి సందేహం లేదు. ఇక ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో కుకింగ్ సెక్షన్ వచ్చి డెమోన్ పవన్ది అండ్ అలాగే దివ్యాది. అయితే వీళ్ళిద్దరూ కూడా ఫుడ్ సెక్షన్ వీళ్ళది. డెమోన్ పవన్ చపాతీలు చెయ్యాలి, దివ్య వాటిని కాల్చాలి. అయితే ఇందులో భాగంగా పొద్దు పొద్దున్నే డెమోన్ పవన్ తనూజ దగ్గరికి వెళ్ళి, తనూజ ప్లీజ్ నాకు అసలు ఒంట్లో బాలేదు, కొంచెం ఎందుకో హ్యాండ్ పెయిన్ వస్తున్నాయి, మొన్న ఏదైతే ఎత్తర జెండా అనే టాస్క్ ఆడానో ఆ బురదలో పడినప్పుడు నా హ్యాండ్స్ చాలా పెయిన్ వస్తున్నాయి కాబట్టి కొంచెం నువ్వేమన్నా చేస్తావా అంటే, దానికి నువ్వు ఇంత రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం ఏముందిరా, మనుషులు అన్నాగా మనం ఒకరికొకరు హెల్ప్ చేసుకోకపోతే ఏముంటుంది అని చెప్పి తనూజ మరొకసారి తన గొప్ప మనసు చాటిందనే చెప్పాలి. తన డ్యూటీ కాకపోయినా సరే ఏకంగా హౌస్లో ఎంతమంది కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ రెండు రెండు చెప్పున మొత్తం చపాతీలన్నీ కూడా తనే స్వయంగా తన చేతులారా చపాతీ పిండి కలిపి చేసి మొత్తానికి ఇచ్చింది. దీంతో దివ్య పక్కనే కొంచెం హెల్పర్గా పనిచేస్తుంది. ఆల్రెడీ దివ్య కిచెన్ పని, కానీ తనూజాది బయట గార్డెన్ పని. అలాగే మళ్ళీ వచ్చి తను డెమోన్ పవన్కి ఒంట్లో బాగలేదు అన్నాడని చెప్పి తన పని కూడా తనూజానే తీసుకొని మొత్తానికి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా చపాతీలు చేస్తుందనే చెప్పాలి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే హౌస్లో ఏ కంటెస్టెంట్ అన్నా సరే పని తప్పించుకోవడానికి చూస్తూ ఉంటారు. నిన్న ఎందుకు అంత దువ్వాడ మాధురి గారికి ఏదైతే బాత్రూమ్ సెక్షన్ ఇస్తానంటే వద్దు అన్నారు, గార్డెన్ ఏరియాలో తుడాలి అంటే వద్దు అన్నారు, డైరెక్ట్ గా నామినేషన్ చేసేసే పర్లేదు అన్నారు. అలాంటిది హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా పనికి భయపడినా తనూజ అస్సలు అంత పెద్ద సెలబ్రిటీ అయినా సరే ఎక్కడా కూడా ఇది అవ్వకుండా ఇంట్లో అమ్మాయి ఎలా పనులు చేసుకుంటుందో అన్ని కూడా పర్ఫెక్ట్ గా చూసుకుంటుంది, అలాగే పర్ఫెక్ట్ గా గేమ్ ఆడుతుంది. ఏది ఏమైనా సరే Bigg Boss season nine winner అయ్యే అవకాశం తనూజాకి తప్ప ఇంకెవరికి ఉన్నదనేది కమెంట్ చేయండి. మరి మొత్తానికి తన పని తానుది కాకపోయినా సరే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ చపాతీలు చేసి పెట్టిన దానిపై మీరు ఏమంటారనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.